సంవత్సరంలో కనీసం ఒక 4-5 లేకపోతే ఒక 10 దాకా mettings జరిగేవి. అందులో కొన్ని ఒక 5-6 meetings మాత్రం తండోపతండాలుగా, అంటే వచ్చినటువంటి సెలబ్రిటీని బట్టి, సెలబ్రిటీ స్పీకర్ గారిని బట్టి తండోపతండాలుగా ప్రజలు వచ్చేవాళ్ళు. వచ్చే సమయంలో మేము కూడా అక్కడ యాజ్ యంగ్ బాయ్స్ మేము అక్కడ కూర్చుని ఉండేవాళ్ళము. మాదక ద్రవ్యాలు, గంజాయి, సారాయి వగేరా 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 అన్ని కూడా అదే క్యాంపస్లో అక్కడ స్టేజ్ వెనక కానీ స్టేజ్ ముందు దూరంగా కానీ కూర్చుని మేము ఎగతాళి చేస్తూ మేము వాటిని వింటూ ఒకవైపు వాటిని పట్టించుకోకుండా మా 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 లైఫ్ స్టైల్ని మేము జీవించేవాళ్ళం. వచ్చిన వాళ్ళు మందలించినా, వచ్చిన వాళ్ళు పరలోకంలో గురించి చెప్పినా, వచ్చిన వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి అంశాల గురించి చెప్పినా, అన్ని పనులన్నీ ముగించుకుని రాత్రి అంటే 6 గంటలకు మీటింగ్ అంటే 8 గంటలకో 8:30కో వచ్చి అంతవరకు వాళ్ళు పాటలు పాడి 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 పాపం పాటలు పాడేవాళ్ళు రిపీట్ చేయలేక రాత్రి ఇంకా 11 గంటల వరకు ముగించే సమయం వరకు ప్రజలుండి, మీరు వెళ్ళిపోతే మీకు ఆశీర్వాదాలు రావు, ఆఖరి వరకు ఉండి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలి అన్నప్పుడు ఆశీర్వాదం తీసుకుని రాత్రి 11 గంటలకు ఇంటికి వెళ్ళిపోయే సమయంలో ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత అదే భర్త భార్యను కొట్టడం, అదే భార్య భర్తను మోసం చేయటం, అదే భార్య భర్తల మధ్యలో ఉన్నటువంటి ఇబ్బందులు, అదే పిల్లలు తల్లిదండ్రుల మధ్య ఉండేటటువంటి సంబంధ బాంధవ్యాలు లేకపోవటం, అదే మళ్ళీ మరుసటి రోజు అదే జీవితం, అదే గంజాయి, అదే సారాయి, అదే unsocial, unparliamentary, unethical life style మాత్రం అలాగే సంఘ నేపథ్యంలో చేయాల్సినటువంటి బోధన కంటే కూడా కేవలము దేవుడు ఇస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు తెస్తాడు, దేవుడు దీవిస్తాడు, హెచ్చిస్తాడు, కలిమి కలిగిస్తాడు, ఇలాంటి సారాంశాలు ఎక్కువగా కనిపించాయి. సో ఇలా సమాజం మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. సమాజం సమయానికి మీటింగ్కి రావడం అదొక ఎంటర్టైనింగ్, మంచి మంచి లైట్లు, పెద్ద పెద్ద మైక్ సిస్టమ్స్, పెద్ద పెద్ద పాటలు, మంచి గేమ్స్ ఆడిన తర్వాత కొంతమందికి దాన్ని ఏమంటారు బహుమతులు ఇవ్వటం, ఇలాంటివి చాలా, అంటే ఒక పండుగ వాతావరణం కూడా ముఖ్యంగా క్రిస్మస్ మరియు ఈస్టర్ సందర్భంగా ఇలాంటివి జరిగాయి. ఈస్టర్ సందర్భంగా అయితే కొన్నిసార్లు రంగులు కూడా చల్లుకునేవాళ్ళు మా ఊర్లో. సో అటువంటి పండుగ నేపథ్యం, ఒక రకమైన ఉత్సాహకరమైన ఆహ్లాదకరమైన నేపథ్యం కనిపించేది. కానీ సమాజంలో మాత్రం అదే జీవన విధానాల్లో మాత్రం అదే మార్పు లేని, ఏమాత్రము రూపాంతరము చెందనటువంటి ఒక రకమైన చేవ చచ్చిన సమాజంగా నాకు అనంటే అక్కడ కూర్చున్న అందరికీ అదే అనిపించేది. ఎందుకు అనంటే మీటింగుల తరబడి మీటింగులు జరుగుతూ ఉంటాయి. ఒకవేళ జూమ్లో ఈరోజు జరుగుతూ